హలో ఎవ్రీవన్, మనకి CBSE website 100% చూపించాలి అంటే మనం తప్పనిసరిగా session setup, school master setup, common setup and other setup, ఈ ఫోర్ ఈవెంట్స్ కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా మనం అన్ని విషయాల్ని అప్లోడ్ చేయాలి. అయితే స్కూల్ మాస్టర్ సెటప్లో principal message, school details setup, అలాగే carousel setup, notifications and event setup. ఎక్కువ దీనిలో డౌట్ అవుతుంది నోటిఫికేషన్స్ అండ్ ఈవెంట్ సెటప్ అని అడుగుతున్నారు. ఇక్కడ నోటిఫికేషన్స్లో FA3 syllabus కానీ, టైం టేబుల్స్ కానీ, అలాగే హాలిడేస్ ఇవన్నీ మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. అలాగే ఈవెంట్స్ కూడా ఏవైనా మనం ఫ్యూచర్లో జరపవలసిన ఈవెంట్స్ని కూడా ఇక్కడ మనం అప్లోడ్ చేసుకోవచ్చు. అది దీనిలో ఉండేవి. ఆ విధంగా చేసుకుంటే 100% అవుతుంది. అలాగే కామన్ సెటప్లో జనరిక్ టేబుల్ సెటప్, అలాగే generic content setup, content with photo setup, కంపల్సరీగా వీటి ఫోటో ఉండాలి. అలాగే events and gallery setup, events and gallery సెటప్లో కంపల్సరీగా వీటికి కూడా ఫొటోస్ మనకి ఉండాలి. అలాగే స్టూడెంట్స్ అండ్ డీటెయిల్స్ సెటప్, వీటిని మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్గా మనం నింపుకున్నట్లయితే దీనిలో 100% మనకు చూపిస్తుంది. అదేవిధంగా అదర్ సెటప్లో infrastructure, time table, administration details, achievements, school news. అచీవ్మెంట్స్లోని కంపల్సరీగా school achievements and student and teacher achievements మూడు కూడా నింపవలసి ఉంటుంది. విత్ ఫొటోస్ ఉండాలి. అలాగే స్కూల్ న్యూస్, స్కూల్ గురించి ఏదైనా న్యూస్ మనం పెట్టదలుచుకుంటే ఆ న్యూస్ని కూడా ఇక్కడ మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఏదో ఒకటి మీరు అప్లోడ్ చేయాలి. ఆ స్కూల్ న్యూస్ అంటే మన ఈ సెలవుల గురించి కానీ, అయితే సెలవుల్లో విద్యార్థులు ఏం చేయాలి ఏమిటనేది న్యూస్లో మనం పెట్టవచ్చు. ఆ విధంగా మనం చేయొచ్చు దీనిలో. అలాగే స్టూడెంట్ ఆఫీస్ బేరర్స్, ఇది ఒక ఎక్కువ మంది అడుగుతున్నారు. స్టూడెంట్ ఆఫీస్ బేరర్స్ అంటే స్కూల్ లీడరు, SPL class, అలాగే ఫోటో కూడా పెట్టవలసి ఉంటుంది. అలాగే సెకండ్ SPL, అలాగే class leaders with photos upload చేయాలి దీనిలో. అలాగే స్టూడెంట్ ఆఫీస్ బేరర్స్ అంటే ఆ విధంగా మనం చేసుకోవచ్చు. అలాగే డొనేషన్స్ అంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. డొనేషన్స్ అంటే మనకి ఎవరైనా ఏదైనా వస్తు రూపంలో కానీ ధన రూపంలో కానీ ఇస్తే ఆ ఫోటో అండ్ ఆ డొనేషన్ వివరాలు మనం రాయవలసి ఉంటుంది. తర్వాత సోషల్ మీడియా లింక్, ఇది మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, సోషల్ మీడియా లింక్ అంటే ఇక్కడ నేను నాలుగింటిని కూడా అప్లోడ్ చేశాను. ఇన్స్టాగ్రాము, ట్విట్టరు, ఫేస్బుక్, లింక్డ్ఇన్. అయితే ఇక్కడ లింక్డ్ఇన్ అంటే యూట్యూబ్ ఛానల్ లింక్ని ఇక్కడ ఆ ఛానల్ తాలూకా లింక్ని ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే ఫేస్బుక్ని కూడా మన స్కూల్కి ఫేస్బుక్ని అకౌంట్ని ఓపెన్ చేసి మన స్కూల్ నేమే ఉండాలి, దాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే ట్విట్టర్ కూడా న్యూ ట్విట్టర్ని క్రియేట్ చేయాలి, మన స్కూలు నేమ్తో సహా ట్విట్టర్ ఉండాలి, దాని తాలూకా లింక్ని ఇక్కడ మనం కాపీ చేయాలి, పేస్ట్ చేయాలి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ని కూడా మనం క్రియేట్ చేసుకోవాలి మన స్కూల్ తరపున. మన స్కూలు జెడ్పిహెచ్ఎస్ జిన్నాం కాబట్టి ఈ జెడ్పిహెచ్ఎస్ జిన్నాం తరపున ఈ నాలుగు కూడా మనం ఈ లింక్స్ని క్రియేట్ చేయడం జరిగింది, అప్లోడ్ చేయడం జరిగింది. ఈ విధంగా అప్లోడ్ చేస్తేనే మనకి ఇక్కడ ఆ విధంగా అదర్ సెటప్లో మనకి కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ మీదని ఒక ట్యాగ్ వెళ్తూనే ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఏదైనా న్యూస్లో కానీ దీనిలో కానీ ఇస్తుంటే మనకి ఇక్కడ నోటిఫికేషన్స్లో FA3 exam syllabus అని పెట్టాము, అది అలా రన్ అవుతుంది. దాని మీద క్లిక్ చేస్తే ఆ PDF open అవుతుంది అనమాట. ఆ విధంగా అయితే ఈ విధంగా స్కూల్ తాలూకా సోషల్ మీడియా లింక్ అంటే ఆ విధంగా మనం కంపల్సరీగా పెట్టవలసి ఉంటుంది. ఇది సోషల్ మీడియా లింక్. ఈ విధంగా ప్రతి దానిలో కూడా ప్రతి ఈవెంట్లో 100% చేస్తేనే మనం టోటల్గా మన స్కూల్ Website 100% అయినట్టుగా భావిస్తారు. అదేవిధంగా సోషల్ మీడియా లింక్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ అది మనం ఆల్రెడీ అంటే గూగుల్లో క్రియేట్ ఇన్స్టాగ్రామ్ అని అంటే వెంటనే వస్తుంది. అప్పుడు హెచ్ఎం ఫోన్ నెంబర్ ఇచ్చి జెడ్పిహెచ్ఎస్ మీ స్కూల్ లేదా మోడల్ స్కూల్ మీ స్కూల్ నేమ్తో ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఓపెన్ చేయవలసి ఉంటుంది. అలాగే ట్విట్టర్ కూడా ఆ హై స్కూల్ హెచ్ఎం నెంబరు ఇస్తూ ట్విట్టర్ని మీ స్కూల్ అకౌంట్ ద్వారా ఓపెన్ చేయాలి, స్కూల్ నేమ్ ద్వారా. అదేవిధంగా ఫేస్బుక్, తర్వాత లింక్డ్ఇన్. అయితే ఇవన్నీ ఎక్కడ కనిపిస్తాయి? ఇక్కడ చూడండి, మనకి క్రింద కనిపిస్తున్నాయి. ఫేస్బుక్, ట్విట్టరు కింద అడుగుని కనిపిస్తుంది, మన సైట్లో క్రిందన కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇది ఫేస్బుక్, ట్విట్టరు, ఇన్స్టాగ్రాము, లింక్డ్ఇన్. మనం దేన్ని టచ్ చేసినా మన స్కూల్ తాలూకా ఇది కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ఫేస్బుక్ మీద టచ్ చేసాం అనుకోండి, ఫేస్బుక్ మీద టచ్ చేస్తే మనకి మన తాలూకా స్కూల్ ఫేస్బుక్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూడండి, మా స్కూలు ఫేస్బుక్ ఇది.
స్కూల్ ఫేస్బుక్ ఈ విధంగా నేను పెట్టడం జరిగింది. చూడండి, ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా అప్లోడ్ చేశాను. ఇది మా స్కూల్ తాలూకా ఫేస్బుక్. ఈ విధంగా మనం ఈ విధంగా ఫేస్బుక్ని ఓపెన్ చేసుకోవచ్చు. తర్వాతను ఇక్కడ మనకి ట్విట్టర్ కూడా అదే విధంగా ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఈ ట్విట్టర్ మీద క్లిక్ చేస్తే మన ట్విట్టర్ మన స్కూల్ తరపుది ఓపెన్ అవుద్ది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక ఫోటో పెట్టాను. ట్విట్టర్లో ఫోటోని అప్లోడ్ చేశాను. దీన్ని ఆల్రెడీ 16 మంది వ్యూస్, అంటే 16 మంది చూశారు. ఈ విధంగా మనకి ట్విట్టర్ అకౌంటు మన స్కూల్ తరపున ఓపెన్ చేయొచ్చు. ఈ విధంగా ట్విట్టర్లో మనకు కొన్ని అడుగుతుంది, ఏమేమి మనం కావాలి ఏమిటనేది. సైన్సు, మ్యాథ్స్, అలాగే స్పోర్ట్స్, ఇవన్నీ మనం కొన్ని మాత్రమే క్లిక్ చేసుకోవాలి, మనకి ఉపయోగపడేవి, స్టూడెంట్కి ఉపయోగపడేవి. తర్వాతను ఈ విధంగా ఇన్స్టాగ్రామ్ని కూడా ఈ విధంగా మన స్కూలు నేమ్తో ఇన్స్టాగ్రామ్ని క్రియేట్ చేయడం జరిగింది. తర్వాతను చూడండి, ఇది యూట్యూబ్ లింక్ ఇక్కడ పెట్టాం. ఇన్ అనేది లింక్డ్ ఇన్. దీనిలో మనకి ఇక్కడ చూడండి ZPHS జిన్నాము. ఇది మా స్కూల్ తాలూకా Website. దీనిలో ఫొటోస్ కూడా ఉంటాయి, వీడియోస్ ఉంటాయి. వీడియోస్ మెయిన్ ఇప్పుడు చూడండి, ఈ విధంగా వీడియోస్ మా స్కూల్లో జరిగే ప్రోగ్రామ్స్ అన్నీ ఈ విధంగా పెట్టడం జరిగింది. యాక్టివిటీస్ అలాగే ఈవెంట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఈ 4 అయితేనే మనకి 100% ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నాలుగింటిని క్రియేట్ చేసుకొని అప్లోడ్ చేయవలసిన అవసరం ఉంది. ఈ విధంగా మన స్కూల్ వెబ్సైట్ని ఈ విధంగా అందరూ కూడా 100% పూర్తి చేస్తేనే మనకి అక్కడ రిజల్ట్ 100% కనిపిస్తుంది. అన్ని ఈవెంట్స్లో కూడా 100% అనేది ఉండాలి. ఈ విధంగా చేయవలసిందిగా కోరడమైంది. Thank you.